ఇటీవలన సనాతన ధర్మం గురించి జనబాహుళ్యాల్లో చాలా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. రాజకీయ నాయకులు కొంతమంది సనాతన ధర్మాన్ని పరిరక్షించటానికి జాతీయ స్థాయిలో ఒక సంస్థను నెలకొల్పి సనాతన ధర్మాన్ని కాపాడాలి అని చెబుతున్నారు. ముఖ్యంగా రాజ్యాంగం మీద ప్రమాణం చేసి రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా పాటిస్తామని, కాపాడుతామని, గౌరవిస్తామని చెబుతున్న మంత్రివర్యులు కూడా కొంతమంది సనాతన ధర్మాన్ని కాపాడాలి, పరిరక్షించాలని చెబుతున్నారు. కాబట్టి భారతదేశ పౌరులుగా మనం సనాతన ధర్మాన్ని పాటించాలా, రాజ్యాంగ ధర్మాన్ని పాటించాలా? సనాతన ధర్మానికి రాజ్యాంగ ధర్మానికి మధ్య ఏదైనా వైరుధ్యం ఉందా, లేకపోతే సారూప్యత ఉందా అని తెలుసుకోవాల్సిన కర్తవ్యం పౌరులందరికీ ఉంది. సరే, సనాతన ధర్మంలో కొన్ని సమాజం పనికొచ్చే నైతికత అనేది కొంత మట్టుకు ఉంది, దాంట్లో ఎవరూ కాదనరు. ఉదాహరణకి ప్రేమ, కరుణ, సహకారం, సంఘీభావం, దైవచింతన, నైతికత, రుజు ప్రవర్తన, పెద్దవారిని తల్లిదండ్రులని గౌరవించటం, తల్లిదండ్రులను వృద్ధాప్యంలో కంటికి రెప్పలా కాపాడుతూ చూసుకోవటం, ఇవన్నీ కూడా సార్వజనీన విలువలే. వీటిని తప్పుని ఎవరు అనరు. కానీ సనాతన ధర్మంలో కొన్ని ముఖ్యమైన సిద్ధాంతాలు ఉన్నాయి. వాటిలో ఏంటంటే ఒకటి కర్మ సిద్ధాంతం. కర్మ సిద్ధాంతం అంటే ఏంటి? కర్మ సిద్ధాంతం అంటే నీ ప్రస్తుత జన్మ అనేది గత జన్మలో చేసిన పుణ్య పాప కార్యాల మీద ఆధారపడి ఉంటుంది. అంటే దీన్ని మనం ఇంగ్లీష్లో డాక్ట్రైన్ ఆఫ్ కర్మ అంటాం, తెలుగులో కర్మ సిద్ధాంతం అంటాం. అంటే పూర్వజన్మలో గనక నువ్వు గనక మంచి పుణ్యకార్యాలు, మంచి పనులు గనక చేస్తే ఈ జన్మలో ఉన్నతమైన స్థితిలో ఉంటావు, అదేవిధంగా ఉన్నతమైన కులంలో పుడతావు. గత జన్మలో గనక పాపకార్యాలు, చెడ్డ పనులు గనక చేస్తే ఈ జన్మలో కుంటివాడిగా, అవిటివాడిగా, లేకపోతే అధమ స్థితిలో లేదా శూద్రుడిగా జన్మిస్తావు. అంటే నీ గత జన్మలో చేసిన కర్మల ఫలితంగా ప్రస్తుత జన్మ అనేది ఆధారపడి ఉంటుంది అనేది కర్మ సిద్ధాంతం యొక్క ప్రధానమైన సూత్రం. అంటే గత జన్మలో గనక ఒక వ్యక్తి గనక మంచి పుణ్యకార్యాలు గనక చేసినట్లయితే ఈ జన్మలో మంచి ఉన్నత స్థితిలో ధనవంతుడిగా, స్థితిమంతుడిగా, మంచి కులంలో అతను పుడతాడు. లేదా గత జన్మలో గనక పాపకార్యాలు, చెడ్డ పనులు గనక చేసినట్లయితే ప్రస్తుత జన్మలో మనం ఇందాక చెప్పుకున్నట్లు అవిటివాడిగా, గుడ్డివాడిగా, చెవిటివాడిగా, అంగవైకల్యంతో లేదా శూద్రుడిగా జన్మిస్తాడు. ఇది ఎంత మట్టుకు ఈ కర్మ సిద్ధాంతం అనేది ఎంత మట్టుకు నిజం? ఈ కర్మ సిద్ధాంతం ఏం చెబుతుంది? కాబట్టి ఒక వ్యక్తి ఆర్థిక సామాజిక స్థితి అనేది గత జన్మలో అతను చేసిన పుణ్యకార్యాలు, పాప కర్మల మీద ఆధారపడి ఉంటుందని చెబుతుంది. అంటే ఒక వ్యక్తి యొక్క స్థితి గత జన్మలో, ఒక వ్యక్తి యొక్క ప్రస్తుత స్థితి గత జన్మలో చేసిన పుణ్య పాపకార్యాల మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి అది దైవకం అని చెబుతుంది. కానీ మన రాజ్యాంగం ఏం చెబుతుంది? రాజ్యము బలహీన, బడుగు, ఆర్థికంగా సామాజికంగా చితికిపోయిన వర్గాల యొక్క ఆర్థిక ప్రయోజనాలని, సామాజిక ప్రయోజనాలని కాపాడాలి అని చెప్పారు. అందుకని రాజ్యాంగంలో స్పష్టంగా సామాజిక న్యాయం గురించి చెప్పారు. సామాజిక న్యాయం అంటే ఏంటి అంటే సమాజంలో అట్టడుగున్న వర్గాల వారు, పేదవారు, పేదరికంతో బాధపడుతున్నవారు, సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా వెనకబడిన వారికి రాజ్యము కొన్ని ప్రత్యేకమైన రాయితీలు కల్పించాలి అన్నారు. అందుకని మనకి రిజర్వేషన్సు, తర్వాత ఆర్థికంగా వెనకబడిన వారికి వారికి కొన్ని ఆర్థిక సౌకర్యాలు కల్పించడానికి ప్రత్యేకమైన బోర్డులు, ఇవన్నీ రాజ్యాంగపరంగా స్థాపించారు. కాబట్టి ఇక్కడ స్పష్టంగా సనాతన ధర్మానికి రాజ్యాంగ ధర్మానికి తప్పనిసరిగా వైరుధ్యం ఉంది. సనాతన ధర్మం ఏం చెబుతుంది? నీ ప్రస్తుతం నువ్వు అనుభవించే స్థితి అనేది నువ్వు గతంలో చేసిన పాపకార్యాల మీద, పుణ్యకార్యాల మీద ఆధారపడి ఉంటుందని చెబుతుంది. కానీ రాజ్యాంగం ఏం చెబుతుంది? రాజ్యాంగం కర్మ సిద్ధాంతాన్ని నిర్వీర్యం చేస్తూ సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా వెనకబడిన వర్గాల వారికి రాజ్యం ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని వారిని ఉన్నత స్థితిలోకి తీసుకురావాలని చెబుతుంది. కాబట్టి సనాతన ధర్మం అనేది సామాజిక న్యాయానికి పూర్తిగా వ్యతిరేకం. రెండోది, సనాతన ధర్మం వర్ణాశ్రమ ధర్మం గురించి చెబుతుంది. వర్ణాశ్రమ ధర్మం అంటే ఏం చెబుతుంది అంటే బ్రహ్మదేవుడు వర్ణాలను సృష్టించాడు. బ్రహ్మదేవుడు ముఖం నుంచి ఏమన్నా బ్రాహ్మణులు వచ్చారు, భుజాల నుంచి ఏమన్నా క్షత్రియులు వచ్చారు, తొడల నుంచి ఏమన్నా వైశ్యులు వచ్చారు, పాదాల నుంచి ఏమన్నా శూద్రులు వచ్చారు. ఈ నలుగురు కాకుండా అతి శూద్రులు అంటే అతి శూద్రుడు అనేవాళ్ళు అంటే ఉంటారు అని కూడా చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే వర్ణాశ్రమ ధర్మం చెప్పేది ఏంటంటే ప్రతి వర్ణానికి కూడా వృత్తి ఉంటుంది, ఆ వృత్తినే పాటించాలి. ఉదాహరణకి బ్రాహ్మణుడు బోధన, అధ్యయనం, యజ్ఞోప యజ్ఞాలు చేయడం చేయాలి. క్షత్రియుడు పరిపాలిస్తాడు, వైశ్యుడు వాణిజ్యం, వ్యవసాయం చేస్తాడు. శూద్రులు మనసులో ఎటువంటి కల్మషం లేకుండా పై మూడు వర్గాల వారికి కూడా సేవ చేస్తూ వచ్చే జన్మలో మంచి జన్మను పొందటానికి అర్హుడు అని చెప్పటం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే ఈ వర్ణాశ్రమ ధర్మం అనేది తప్పనిసరిగా వృత్తితోటి లంకివేయబడింది. కాబట్టి ఒక వర్ణానికి ఏ వృత్తి అయితే ఉంటుందో ఆ వృత్తినే పాటించాలి. మహాభారతంలో కూడా అదే చెప్పారు. ఏం చెప్పారు? పరధర్మం కన్నా స్వధర్మం విన్నా, కాబట్టి ఒక వ్యక్తి మామూలు స్వధర్మాన్నే పాటించాలి అనేది నొక్కి వక్కానించడం జరిగింది. అంటే మన భారత రాజ్యాంగం ఏం చెబుతుంది? వర్ణానికి అంటే వర్ణమే తర్వాత కులంగా రూప రూపాంతరం చెందింది. వర్ణానికి వృత్తికి సంబంధం లేదు. విద్యా అర్హత కలిగి ఉన్న ఏ వ్యక్తి అయినా తన విద్యార్హతను బట్టి ఏ వృత్తినైనా చేపట్టచ్చు అని చెబుతున్నారు. అందుకని కొన్ని రాష్ట్రాల్లో, ముఖ్యంగా కేరళ, తమిళనాడులో మామూలు వేదాల్లో స్నానత ఉన్న వ్యక్తులను కూడా అతను బ్రాహ్మణుడు కానప్పటికీ శూద్రుడు అయినప్పటికీ అతన్ని దేవాలయాల్లో పూజారులుగా నియామకం చేయడం జరిగింది. ఇది రాజ్యాంగ ప్రకారం సబబే, హర్షించవలసిన విషయం. ఇంకోటి వర్ణాశ్రమ ధర్మంలో ఇంకో విషయం కూడా చెప్పారు. ఏం చెప్పారంటే ప్రతి మనిషికి కూడా నాలుగు దశలు ఉంటాయి. బ్రహ్మచర్య, అదేవిధంగా గృహస్థ, వనప్రస్థ, సన్యాస. బ్రహ్మచర్య అంటే అంటే చదువుని అభ్యసించటం, విద్యను అభ్యసించటం. గృహస్థ అంటే పెళ్లి చేసుకోవటం, పిల్లల్ని కంటం. వనప్రస్థ అంటే అంటే వనానికి వెళ్ళి గ్రాడ్యువల్గా కోరికలకి మామూలు దూరం అవటం. సన్యాస అంటే అంటే ప్రతిదీ కూడా త్యాజించి తన దైవ చింతనతోటి జీవితాన్ని గడపటం. కానీ సనాతన ధర్మంలో ఇంకో విషయం కూడా చెప్పాడు. ఏం చెప్పాడు? బ్రహ్మచర్య అనేది అంటే విద్యాభ్యాసం అనేది శూద్రులకి స్త్రీలకి పనికిరాదు అని చెప్పారు. అంటే స్త్రీలని అంటే తక్కువ వారి కింద చూశారు. ఇంకోటి ఏం చెప్పారంటే కులాన్ని బట్టి శిక్ష ఉంటుందని చెప్పారు. పూర్వ గతంలో మామూలు నేరం చేసిన వ్యక్తికి శిక్ష వెయ్యాలంటే అతను ఏ కులము అనేది చూసి శిక్ష వెయ్యాలన్నాడు. అంటే బ్రాహ్మణులకి వచ్చేదానికి ఏం చెప్పారు? అతి పెద్ద శిక్ష దేశ బహిష్కరణ అన్నారు. వాళ్ళని భౌతికపరమైన దండన ఉండకూడదు అన్నాడు. కానీ శూద్రుడికి సూ భౌతికపరమైన దండనే చాలా తీవ్రంగా ఉండాలి అని చెప్పారు. అంతేకాకుండా శూద్రుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా వైశ్యుల, క్షత్రియుల, బ్రాహ్మణ స్థానాన్ని కోరుకోకూడదు. వాళ్ళ పక్కన కూడా కూర్చోవడానికి అనర్హుడు. ఒకవేళ శూద్రుడు గనక కావాలని ఉద్దేశపూర్వకంగా బ్రాహ్మణులు కనుక తాకినట్లయితే అతనికి మరణదండన విధించాలి. శూద్రుడు కనుక వేదాభ్యాసం కనుక చేసినట్లయితే అతని చెవిలో నోటిలో కాల్చిన నూనెని వేయాలని కూడా చెప్పడం జరిగింది. చాలామందికి ఒక అపోహ ఉంది, ఏంటంటే శూద్రులు అంటే కేవలం చండాలులు మాత్రమే, హరిజనులు మాత్రమే కాదు. మరి సనాతన ధర్మం ప్రకారం శూద్రులు అంటే కమ్మ, రెడ్డి, అదేవిధంగా వెలమ, కాపు, వీళ్ళు కూడా శూద్రుల కిందకి వస్తారు. మరి మిగతా మరి వీళ్ళు ఎవరంటే మీరు అడగచ్చు, హరిజనులు వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళని అతి శూద్రులు అంటారు, అంటే వర్ణ రహితులు అంటారు వాళ్ళని. వాళ్ళని చండాలులు అని కూడా అన్నారు. అసలు వాళ్ళు మామూలు వాళ్ళ వాళ్ళ వృత్తులు కూడా మామూలు చాలా నీచమైన వృత్తులు అన్నారు. వాళ్ళు జంతు చర్మాన్ని ఒలుచుకుంటూ పగిలిన మట్టి పాత్రలోనే మామూలు ఆహార పదార్థాలను భుజించాలి, వాళ్ళు ఇనప ఆభరణాలని ధరించాలి. అదేవిధంగా వారికి ఇవన్నీ చాలా ఇదిగా చెప్పడం జరిగింది. ఇంకోటి ఏంటంటే సనాతన ధర్మం ప్రకారం మరి ఎనిమిది సంవత్సరాలు వచ్చిన ఆడపిల్లకి తప్పనిసరిగా రజస్వల కాకముందే వివాహం జరపాలి. ఆ విధంగా వివాహం కనుక జరగనట్లయితే అది చాలా చాలా అపవిత్రం, పాపం అని చెప్పారు. అందుకనే గతంలో చాలామంది ఎనిమిది సంవత్సరాలకు వచ్చి వచ్చేదలికి వివాహం చేయాలని చెప్పి గత గతంలో ఆడపిల్లల్ని చిన్న వయసులోనే ఆడపిల్ల పుట్టినప్పుడే గంగార్పణ చేసేవాళ్ళు. అందుకనే బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని పరిపాలించేటప్పుడు ఈ ఆడపిల్లల్ని ఈ విధంగా గంగార్పణ చేయటం అనేది నిషిద్ధం అని చెప్పి పద్దెనిమిది వందల నాలుగులో చట్టాన్ని చేశారు. అదేవిధంగా పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదిలో సతీ సాగమాన్ని నిషేధిస్తూ ఒక చట్టం చేశారు. అదేవిధంగా శూద్రులు కూడా చదువుకోవచ్చు అని చెప్పి హక్కు కల్పిస్తూ వారు చట్టాలు చేయటం జరిగింది. ఇంకోటి ఏంటంటే సనాతన ధర్మంలో ముఖ్యంగా చెప్పేది ఏంటంటే మరి మనిషి చనిపోయిన తర్వాత ముందు ప్రేతాలోకానికి వెళ్తాడు. ప్రేతాలోకంలో అతను ఈ జన్మలో చేసిన పుణ్యకార్యాలను బట్టి అక్కడ యమకింకరులు పెట్టే శిక్షల్ని ఆధారపడి ఉంటుంది. ఈ ప్రేతాలోకంలోంచి మనిషి చనిపోయిన పదో రోజున అతని కుమారులు లేకపోతే వారసులు పిండదానం కనుక చేస్తే ఆ పిండ పిండదానం కనుక పెట్టినట్టయితే దాన్ని స్వీకరించి అతను పితృలోకానికి వెళ్తాడు. పితృలోకం నుంచి స్వర్గలోకంలోకి వెళ్తాడు అని చెప్పడం జరిగింది. మరి ఈ పదో రోజు పిండాలు పెట్టడం అనేది మరి కాకులు వచ్చి భుజిస్తాయి. అందుకనే దాన్ని వేమన గారు వేమన శతకంలో చీల్చి చెండాడాడు. ఏం చే ఆయన ఏం చెప్పారంటే పెంటదినిడి కాకులు పితృదేవతలు ఎట్లయ్యారా అని కూడా ఆయన ప్రశ్నించాడు. ముఖ్యంగా ఇక్కడ ఇక్కడ కూడా సనాతన ధర్మానికి మహాభారత భాగవతంలో చెప్పిన దానికి చాలా వైరుధ్యం ఉంది. మన మహా శ్రీకృష్ణుడు మహాభారత భాగవతంలో స్పష్టంగా చెప్పారు. ఏం చెప్పారు? ఆత్మ అనేది నాశనం లేదు, శాస్త్రము ఛేదించజాలదు, అగ్ని దహింపజాలదు, నీరు తడపజాలదు. ఒక మనిషి పాత వస్త్రాన్ని విడనాడి కొత్త వస్త్రాన్ని ఏ విధంగా ధరిస్తున్నాడో ఆత్మ కూడా అదేవిధంగా మరి పాత శరీరాన్ని వాడి వీడి కొత్త శరీరంలోకి ప్రవేశిస్తుంది అన్నాడు. కానీ సనాతన ధర్మం ఏం చెబుతుంది? మరి చనిపోయిన వ్యక్తి యొక్క ఆత్మ ముందు ప్రేతాలోకంకి వెళ్తుంది, తర్వాత పిండం పెట్టిన తర్వాత పితృలోకానికి వెళ్తుంది, తర్వాత స్వర్గలోకానికి వెళ్తుంది అని చెప్పారు. మరి ఇక్కడ కూడా చాలా కాంట్రడిక్షన్ ఉంది. కాబట్టి ఇంకో ఇంకోటి ఏంటంటే సనాతన ధర్మం ప్రకారం మరి ఇందాక మనం మొట్టమొదటే చెప్పాను, సనాతన ధర్మము పూర్తిగా పనికిరానిది అని ఇక్కడ నేను చెప్పట్లే. సనాతన ధర్మంలో సార్వజనీనమైన విలువలు ఉన్నాయి. కానీ sanatan dharma చెప్పే కర్మ సిద్ధాంతం కానీ, వర్ణాశ్రమ ధర్మం కానీ, లేకపోతే ఆత్మ సిద్ధాంతం కానివ్వండి, ఇవన్నీ కూడా సమాజాన్ని మారకుండా ఒక నిశ్చల స్థితిలో ఉండటానికి తీసుకొచ్చిన సిద్ధాంతాలు. అదేవిధంగా సనాతన ధర్మం ఏం చెబుతుందంటే సమాజంలో మార్పు లేకుండా ఎవరైతే శూద్రులు అతి శూద్రులు అని అనబడుతున్నారో వాళ్ళు వాళ్ళు వాళ్ళని దోపిడీ చేయటం, వాళ్ళ యొక్క శ్రమని మిగతా వాళ్ళు దై దేవుడి పేరుతోటి దోపిడీ చేస్తూ మరి వాళ్ళు లాభి లాభం పొందే లాభం పొందటానికి ఈ సనాతన ధర్మం అనేది ఉపకరించింది, దోహదం చేసింది. దీనికి కింది వర్గం వాళ్ళ వారు ముఖ్యంగా అతి శూద్రులు, శూద్రులు దీన్ని ప్రశ్నించకుండా, దీన్ని వ్యతిరేకంగా పోరాటాలు చేయకుండా ఈ సనాతన ధర్మాన్ని ఎవరైతే రూపకల్పన చేశారో, ముఖ్యంగా ఈ ప్రీస్ట్లీ క్లాస్ వారు, ఇది దైవికం, ఇది సర్వజనీనం కాబట్టి సనాతనం అంటేనే సాంస్క్రిట్లో ఎటర్నల్ అంటే మార్పు లేనిది అని అర్థం అనమాట. అందుకని ఆ విధంగా చెప్పారు. కాబట్టి మనం గనక సనాతన ధర్మంలో చెప్పిన ముఖ్య సూత్రాలకి రాజ్యాంగ సూత్ర రాజ్యాంగ సూత్రాలను గనక మనం గనక రెండింటిని వ్యత్యాసం గనక చూసినట్లయితే సనాతన ధర్మానికి రాజ్యాంగానికి దాదాపు పూర్తి వైరుధ్యం ఉంది. కాబట్టి భారత పౌరులుగా మనం హిందువులైనా, క్రిస్టియన్స్ అయినా, బైబుల్ హిందూస్ అయినా, క్రిస్టియన్స్ అయినా, ముస్లిమ్స్ అయినా, జౌరాస్ట్రియన్స్ అయినా మతంలో చెప్పిన విషయం రాజ్యాంగానికి విభిన్నంగా ఉంటే పౌరులు తప్పనిసరిగా రాజ్యాంగాన్ని పాటించాలి. కాబట్టి నేను హిందువుని, లేకపోతే నేను క్రిస్టియన్ని, కాబట్టి నేను ముస్లింని, నేను ఖురాన్లో చెప్పిందే నమ్ముతాను, బైబిల్లో చెప్పిందే నమ్ముతాను, లేకపోతే నేను మహాభారతంలో చెప్పింది నమ్ముతాను, రాజ్యాంగంలో చెప్పింది నమ్మను అని కనుక చెబితే అది భారతీయ రాజ్యాంగాన్ని ప్రశ్నించడమే, అతడు పౌరుడిగా చలామణి అవటానికి కూడా అవకాశం లేదు. దయచేసి గమనించాలి. అందుకనే మన రాజ్యాంగంలోని అధికరణ యాభై ఒకటి క్లాజ్ వన్ హెచ్లో ఒక ప్రాథమిక విధి గురించి చెప్పారు. ఈ ప్రాథమిక విధి అనేది పౌరులందరికీ ఉంది. ఏం చెప్పారంటే, ప్రతి పౌరుడు కూడా శాస్త్రీయ దృక్పథము, మానవతావాదము, క్రిటికల్ ఎంక్వైరీ మరియు మరి సంస్కరణలకి పాటుపడాలి అని చెప్పారు. కానీ మనలో ఎంతమంది మరి ఈ శాస్త్రీయ దృక్పథము, అదేవిధంగా ఈ మానవతావాదం, సంస్కరణలకి ఉద్దేశించి మనం నిజంగా మనం చేస్తున్నామా లేదనేది సద్విమర్శ అనేది చేసుకోవాలి. ముఖ్యంగా ఈనాడు మనం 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 చూసాం, చాలామంది మరి ప్రొఫెసర్లు కూడా మనం మదనపల్లిలో చూసాం, ఇద్దరు ప్రొఫెసర్సు దేవుడు పిలుస్తున్నాడని వాళ్ళ అమ్మాయిల్ని మరి చంపేయటం జరిగింది. కాబట్టి మనం ఈ శాస్త్రీయ దృక్పథం అనేది మరి ఈ కలిగి ఉన్నట్లయితే ఇటువంటి మరి సూపర్స్టిషన్స్ అంటే ఈ ఛాందస్వాదాల నుంచి బయటపడి మరి మానవత్వంతో మనం జీవితాన్ని గడపచ్చు. విద్య యొక్క పరమార్థం మరి జీ మన జీవనశైలిని మార్చుకుంటూ మంచి పౌరులుగా ఉండటమే. కాబట్టి సనాతన ధర్మానికి రాజ్యాంగ ధర్మానికి మధ్య వైరుధ్యం వచ్చినప్పుడు తప్పనిసరిగా మనము రాజ్యాంగ ధర్మాన్నే పాటించాలి. ఈ విషయాన్ని పౌరులుగా మనమందరం గ్రహించి రాజ్యాంగ విలువల్ని మనం మననం చేసుకుంటూ, మనం అంతర్లీనం చేసుకుంటూ, మన ప్రవర్తనలో, మన దైనందిన జీవితంలో మనం నిత్యం రాజ్యాంగం చెప్పినట్టు మనం వృత్తి ప్రవృత్తి కలిగి ఉండాలని ఆశిస్తూ అభిలాషిస్తూ దీన్ని ముగిస్తున్నాను.